రాజమండ్రిలో మందులు విక్రయించే దుకాణాలలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, ఔషధ నియంత్రణ శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. వైద్యుల ప్రిస్క్రిప్షన్ పైన కొనుగోళ్లు, అమ్మకాలు చేస్తే వైద్య చికిత్స. మందులు అదే డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా విక్రయిస్తే నేరం. డాక్టర్ సలహాలు, సూచనలు లేకుండా ఆ మందులు వినియోగిస్తే మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లే. సరదా కోసం, మత్తు కోసం, కిక్కు కోసం చాలామంది యువత మార్కెట్లో దొరుకుతున్నాయని మందులు, ఇంజెక్షన్లు ఉపయోగిస్తున్నారని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. లాభాల కోసం, కమిషన్ల కోసం కొందరు వ్యాపారులు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ఇలాంటి మందులు డాక్టర్ల చీటీలు లేకుండా అమ్మేస్తున్నారని అభియోగాలు కూడా రోజురోజుకు పెరుగుతున్నాయి. ఓపియాయిడ్ ఔషధం ఇది డాక్టర్ నుండి ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇది నేరుగా ఓపియాయిడ్ గ్రాహకాలపై పనిచేస్తుంది. కేంద్ర నాడీ వ్యవస్థ ఇది నరాలు, మెదడు, శరీరంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. దుష్ప్రభావాలు నిద్రమత్తుగా, మలబద్ధకం, స్వీటింగ్, అలసట, తలనొప్పి, నోరు తడారిపోవడం, పొడిబారిపోవడం, వాంతులు శబ్దంతో కూడిన శ్వాస, నిస్సార శ్వాస, నిట్టూర్పు, నిద్ర సమయంలో ఆగిపోయే శ్వాస, నెమ్మదిగా హృదయ స్పందన రేటు, బలహీనమైన పల్స్, తేలికపాటి భావన మూర్ఛ, తక్కువ కార్టిసాల్ స్థాయిలు, అలర్జీలు, రక్తపోటు, ఉబ్బసం, చలన అనారోగ్యం, ప్రకోప ప్రేగు ఇలా అనేక రుగ్మతాలతో చివరికి ప్రాణాలు తోడేస్తుంది. మాదక ద్రవ్యాలను తీసుకోవడం వలన కేంద్ర నాడీ వ్యవస్థపై పనిచేసి శరీర అవయవాలతో పాటు మెదడుపై ప్రభావం చూపిస్తాయని నిపుణులు చెబుతున్నారు. దీని నుంచి బయటపడితేనే భవిష్యత్. అది తెలిసేలోపు ప్రాణాలు కొన ఊపిరితో అంపశయ్యపైనే. అందుకే అందరూ అప్రమత్తంగా, బాధ్యతగా ఉండాలి. మన బిడ్డల్ని కాపాడుకోవాలి. ఈ నేపథ్యంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, ఔషధ నియంత్రణ శాఖ అధికారులు, పోలీసులు శాఖ ఉన్నతాధికారులు స్పందించారు. యువతను మత్తు నుంచి కాపాడుకోవాలనే లక్ష్యంతో నిఘాను పటిష్టం చేయాలని సంకల్పించారు. ఉమ్మడి గోదావరి జిల్లాలో మందులు విక్రయించే హోల్సేల్ ఏజెన్సీలను ఆకస్మికంగా తనిఖీలు చేస్తున్నారు. కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో తనిఖీలు ప్రారంభించారు. రాజమండ్రి గణేష్ చౌక్ సెంటర్లో మందుల దుకాణాలలో అధికారుల బృందం తనిఖీలు చేశారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ స్నేహిత, ఔషధ నియంత్రణ శాఖ ఏడీ నాగమణి, సిబ్బంది తదితరులు ఆకస్మిక తనిఖీలు చేశారు. మందుల దుకాణంలో రికార్డు పరిశీలించారు. డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయించడాన్ని అధికారులు గుర్తించారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ స్నేహిత మాట్లాడుతూ డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయించడం నేరమని అన్నారు. ఔషధ నియంత్రణ శాఖ ఏడీ నాగమణి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేస్తున్నామని అన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ డీజీపీ గారి ఆదేశం మేరకు ఫోర్ డిపార్ట్మెంట్స్, అంటే Drug Control Department, Vigilance Enforcement Department, Eagle Team and Law and Order అందరం కలిసి, ఈ ఫోర్ డిపార్ట్మెంట్స్ కలిసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి అర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి అంటే స్టేట్ వైడ్గా రైడ్స్ అవుతుంది. ఇక్కడ మన దాంట్లో నా జ్యూరిస్డిక్షన్ అర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి డిస్టిక్. ఈ 3 డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ 4 టీమ్స్, మాకు 4 టీమ్స్ ఫామ్ చేసాం. నేను, విజిలెన్స్ అడిషనల్ ఎస్పీ మేడం గారు కలిపి ఈ 4 టీమ్స్ కూడా మొత్తం అర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి డిస్టిక్లో 16 షాప్స్ని హాట్ స్పాట్స్గా ఐడెంటిఫై చేసాం. అంటే మనకు మత్తు కలిగించే పదార్థాలు అంటే narcotic drugs, habit forming drugs అంటాం. అంటే morphine, alprazolam, pentazocine, morphine, codeine phosphate, tramadol injections, ఇలా కొన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయి. అవి సెడేషన్ ఇచ్చే ప్రాపర్టీస్ ఉండడం వల్ల యూత్ వాటికి ఎక్కువగా అలవాటు పడి దాన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంది కనుక ఇలాంటివి అమ్మే ప్లేసెస్ ఏమున్నాయనేవి ఒక అర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఒక 16 షాపుల్ని హాట్ స్పాట్స్గా ఐడెంటిఫై చేసి ఈ 4 టీమ్స్ కూడా మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ వరకు దాడులు కొనసాగుతున్నాయండి. దానిలో భాగంగానే ఇప్పుడు మేము తిరుమల శ్రీనివాస మెడికల్ ఏజెన్సీస్ రాజమండ్రిలో నేను, అడిషనల్ ఎస్పీ మేడం గారు అండ్ మా డ్రగ్ ఇన్స్పెక్టర్స్ టీం అందరం కలిపి కూడా అందరూ ఈగల్ టీము అందరు లా అండ్ ఎన్ఫోర్స్మెంట్ అందరం కలిసి ఇక్కడ వెరిఫై చేస్తున్నాము. దాంట్లో ఈ షాప్లో ట్రమడాల్ ఇంజెక్షన్ వాళ్ళు పర్చేజ్ 1000 పర్చేస్ చేశారండి. అది సేల్ 1000 పర్చేస్ చేస్తే దానికి 225 ఇంజెక్షన్స్ బిల్లు లేకుండా అమ్మడం జరిగింది. ఇలా ఇది ఎన్ఆర్ఎక్స్ డ్రగ్ కాబట్టి బిల్లు లేకుండా ఇది అమ్మడం ఇది చట్టరీత్యా నేరం కనుక, అంటే యాక్ట్ ప్రకారం వితౌట్ బిల్ అమ్మకూడదు కనుక, సో ఇది వైలేషన్ కింద డ్రగ్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ కింద వైలేషన్ నోట్ చేసామండి. అది సుపీరియర్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేసాము. మరి వారి ఆదేశాల ప్రకారం ఫర్దర్గా డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోబడుతుందండి.
అవి సీజ్ చేశారండి అవి?
ఆ డ్రగ్స్ని సపరేట్గా పక్కన పెట్టామండి. ఉన్నతాధికారుల ఆదేశం మేరకు వాటిని సీజ్ చేయాలా లేకపోతే వాటి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనేది యూనిఫామ్గా స్టేట్ అంతా యూనిఫామ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆదేశం మేరకు తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓన్లీ.
రాష్ట్ర డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రకరకాల మెడికల్ షాపులు, హోల్సేల్ మరియు రిటైల్ మెడికల్ షాపుల్లో దాడులు నిర్వహిస్తున్నామండి. రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ, అలాగే డ్రగ్ కంట్రోల్ శాఖ, అలాగే law and order police, eagle team అందరూ కలిసి 4 డిపార్ట్మెంట్స్ కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీంట్లో ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ఆర్ఎక్స్ మెడికేషన్స్ ఏవైనా సేల్ చేస్తున్నారా అనే విషయాన్ని మెయిన్ టార్గెట్గా తీసుకొని, ఆబ్జెక్టివ్గా తీసుకొని మేము ఈ రైడ్స్ కండక్ట్ చేస్తున్నామండి. ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎన్ఆర్ఎక్స్ మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకూడదు. ప్రజలెవరూ కూడా వీటిని కొనకూడదు ప్రిస్క్రిప్షన్ లేకుండా. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే వీటిని కొనాలి, వైద్యానికి మాత్రమే వీటిని వినియోగించాలి. దాన్ని మీరి వినియోగం జరుగుతుంది కాబట్టి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని యువత తప్పుదోవ పడుతున్నారు కాబట్టి రాష్ట్ర డీజీపీ గారు ఈ ఇనిషియేటివ్ని తీసుకొని మా అందరితో ఈ దాడులు నిర్వహించడం జరిగింది. మార్నింగ్ 11 o'clockకి వీటిని స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ వరకు కొనసాగుతాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇంచుమించుగా 16 యూనిట్ల పైన ఈ ఇన్స్పెక్షన్స్ స్టార్ట్ చేసాము. ఇవి కొనసాగుతూ ఉన్నాయి.
ప్రస్తుతం తిరుమల శ్రీనివాస్ మెడికల్ ఏజెన్సీస్ అనే షాప్లో ఉన్నాము. ఇక్కడ ట్రామడాల్ అనే ఒక ఇంజెక్షన్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ సేల్ చేసినట్టు గుర్తించాము. దాని మీద లీగల్ యాక్షన్.